హలో అండి, welcome to Mee Radha channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో చూస్తున్నారా, నేనేంటి చెమటతో తడిసిపోయా అనుకుంటారేమో, అస్సలు కాదు, వానలో తడిచాం. అసలైతే నేను సంతు జిమ్కి వెళ్ళాలన్నమాట. ఈ టైంకి జిమ్కి అని చెప్పి రెడీ అయ్యాము. ఈ లోపు చూస్తే బయట వర్షం పడుతుంది. సో జిమ్కి వెళ్ళే దారిలోనే నేను సంతు మా ఇద్దరు ప్లాన్ని మార్చేసామన్నమాట. సో మా ఇద్దరికి వానలో తడవాలనిపించింది. ఇప్పుడు వరకు ఎప్పుడు నేను సంతు కలిసి అయితే తడవలేదు. సంతు విడిగా నేను విడిగా తడిచాం. కానీ I mean నేను తడిచి కూడా చాలా నెలలు అయిపోయింది. నా పెళ్లి కాకముందు హైదరాబాద్లో తడిచాను నేను అట్లా. I mean almost like 2 years అయిపోతుంది నేను వానలో తడిచి. సో అలా బయటకు రాగానే నేను సంతుతో నార్మల్గా అన్నా అనమాట, అలా మన ఇద్దరం తడిస్తే ఎంత బాగుంటుందో, చక్కగా బయటకు వెళ్ళి మంచి వేడి వేడి ఫుడ్ తింటూ అట్లా తడిస్తే ఎంత బాగుంటుందో అని చెప్పేసి అంటే, సరే పద వెళ్ళిపోదాం అయితే అని చెప్పేసి వెంటనే ఇంకా నన్ను తీసుకొచ్చారనమాట సంతు బయటికి. వర్షం పడితే తడవడం వేరు, వర్షాన్ని వెతుక్కుంటే ఎవరన్నా వెళ్తారా? ఇవాళ నేను సంతు చేసిన పని అయితే అదే. సో మా ఇంటి సైడ్ అయితే ఒక మాదిరిగా వర్షం పడుతుంది అనమాట. మాకేమో చాలా ఎక్కువ వర్షం కావాలి తడవాలంటే. సంతు ఏమో నాకు తెలుసు నాకు తెలుసు ఎక్కడ పడిద్దో అని చెప్పి ఇటు సైడ్ తీసుకొచ్చారనమాట. తీరా ఇటు వచ్చి చూస్తే అసలు కంప్లీట్ గా డ్రై ఉన్నాయి, I mean roads అన్ని. పెద్ద స్కై చూసి మరి అదిగో అటు నల్లగా ఉంది అటే పడిద్దని చెప్పి పెద్ద క్యాలిక్యులేషన్స్ చేసి మరీ తీసుకొచ్చారు. అదేమో ఫెయిల్ అయిపోయింది. బట్ ఇటు సైడ్ వచ్చినందుకైతే నా అనదర్ కోరిక అయితే తీరిపోయింది అనమాట. మీరు హిందీ ఫుడ్ వ్లాగ్స్ చూస్తా ఉంటే I mean like 6 months నుంచి బాగా ఈ వడాపావ్ అనేది బాగా ఫేమస్ అయిపోయింది అనమాట ఒక అమ్మాయి వల్ల. సో ఆ అమ్మాయి ఇప్పుడు బిగ్ బాస్ కూడా వెళ్ళింది, హిందీ బిగ్ బాస్ కి. సో ఎప్పటి నుండో తిందాం తిందాం అనుకుంటున్నా, మా ఇంటి సైడ్ అయితే దొరకట్లేదు ఇది. సో ఇటు వచ్చాం కదా, ఇక్కడ దొరికింది. సో 2 ప్లేట్స్ తీసుకున్నాము. ఒక్కొక్క ప్లేట్ లో 2 వడాపావ్స్ వచ్చినాయి అనమాట. మాకు తెలీదు, మేమైతే ఒకటే ఇస్తారేమో అని చెప్పి 2 ప్లేట్స్ తీసుకున్నాము. చాలా స్పైసీగా ఉంది. మేమేమో పెద్ద స్పైసీ తినే వాళ్ళగా స్పైసీ చేయండి అంకుల్ అని చెప్పాము ఓవర్ యాక్షన్ తో. అండ్ దాంతో పాటు ఒక కోక్ కూడా తీసుకున్నాం అనమాట. 120 అయ్యింది కాస్ట్.
हे भगवान मुझे बचा लो। आज मजाक मजाक में मेरी बीवी ने पूछा तुम मुझसे कितना प्यार करते हो? मैंने बोला तुमसे बहुत प्यार करता हूँ। बोले कि चलो ठीक है बाइक चाहे मुझे दो। आज मेरी वाइफ बाइक चला रही है। हे भगवान पता नहीं कौन जन्म का बदला है।
किधर जाना है? स्ट्राइट?
स्ट्राइट, जहाँ रास्ता मिल रहा है वहीं चलो।
ఓకే, ఇప్పుడైతే హిందీ రాని వాళ్ళకి ఇది నా ట్రాన్స్లేషన్ అనమాట. సంతు ఏమంటున్నారంటే లైక్ మీకు చెప్తున్నాడు అనమాట, ఇవాళ మజాక్ లో నా వైఫ్ ఎంత ప్రేమిస్తున్నావు అంటే నేనేమో చాలా ప్రేమిస్తున్నా అని చెప్పాను. అలా అయితే నాకు బైక్ ఇవ్వు వెనకాల కూర్చో అని చెప్పింది, తెలీదు ఇప్పుడు ఏమవుతుందో అని చెప్పేసి అలా నాటకాలు చేస్తున్నాడు అనమాట. ఇవాళ అయితే నాకు లైక్ ఎప్పుడు సంతు నాకు చెప్తారనమాట, ఇదిగో బైక్ డ్రైవ్ చేయి బైక్ డ్రైవ్ చేయి అని చెప్పి. బట్ ఇవాళ అయితే నాకే అనిపించింది బైక్ డ్రైవ్ చేయాలని చెప్పి. సో ఇవాళ అయితే నేనే బైక్ డ్రైవ్ చేస్తున్నాను.
लेफ्ट लेफ्ट के साइड।
ఏదో మజాక్లో సంతు ఇలా చెప్తున్నారు కానీ నాకు ఎప్పుడైనా బైక్ ఇస్తే సంతు అస్సలు భయపడరు. నేనే ఇంకా భయపడిపోతా, ఏదన్నా కారు వచ్చిందంటే అమ్మో సంతు కారు వచ్చేస్తుంది అని చెప్పి. సంతు అయితే అస్సలు భయపడరు. సంతు ఏమంటారంటే ఏమైతుంది పడితే రెండు దెబ్బలే కదా తగులుతాయి, నువ్వైతే ఇక కంప్లీట్ గా బైక్ నేర్చుకుంటే నేను లేనప్పుడు కూడా వెళ్ళొచ్చు అని చెప్పేసి అంటారు. ఇక్కడేమో ప్రే చేస్తున్నాడు అనమాట, దేవుడా వర్షం రావాలి వర్షం రావాలి అని చెప్పేసి. సో నెక్స్ట్ అయితే కుల్ఫీ తినడానికి వచ్చాం. ఇప్పుడే అంటున్నారు చూడు కాసేపట్లో వర్షం పడిద్ది అని చెప్పి. నాకైతే ఎక్కడ సూచనలు కనిపించట్లేదు. అండ్ నాకైతే ఈ ఐస్ క్రీమ్ తినేటప్పుడైతే తరుణ్ మూవీ గుర్తొచ్చింది. I mean శ్రేయతో ఒక మూవీ ఉండేది కదా, సో నేమైతే నాకు గుర్తులేదు. అందులో అంటారు కదా వర్షంలో మిర్చి బజ్జీ ఎవరైనా తింటారు, ఐస్ క్రీమ్ తినే వాళ్ళే స్పెషల్ అని చెప్పేసి. సో అదే నేను సంతూక్ చెప్పా అనమాట, ఒక మూవీలో ఇలాంటిది ఒక డైలాగ్ ఉంటదంటే అంత సీన్ ఏం లేదు, ఒక పక్కన చలేస్తుంటే ఐస్ క్రీమ్ తింటాడే ఎవడన్నా అని చెప్పేసి సంతు అంటున్నారు.
बारिश हो रही है, दिख रहा है आप? दिख रहे हैं आप? ये देखो
स्मोक आ रही है।
हाँ
स्मोक आ रही है इसमें।
బాప్రే, మా ఆయన కోరుకున్నట్టే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది.
चलो पर्पस अभी पूरी करना है
मोल्टी।
जिसके लिए आया, अभी बारिश हो रही है। चलो चलो।
ఐస్ క్రీమ్ కంప్లీట్ చేసేలోపే వర్షం వచ్చింది. ఇంకా మా ఆయన ఫోజులు కొట్టడం స్టార్ట్ చేశారు, చూసావా నేను ఇలా కోరుకున్నానో లేదో అలా వర్షం వచ్చింది అని చెప్పేసి. కానీ దేవుడికి ఇంకో ప్లాన్స్ ఉన్నాయన్నమాట. మేము ఇలా బయటకు వచ్చామో లేదో ఎంత పెద్ద వర్షమో ఇంక తగ్గిపోయింది, మీడియంలోకి వచ్చేసింది ఒక్కసారిగా. ఏదో ఒకటిలేండి, దేవుడు కూడా మా మీద కన్సర్న్ చూపించినట్టున్నారు, బాగా ఎక్కువ వర్షంలో తడిస్తే వీళ్ళకి జలుబు చేసిద్ది అని చెప్పి. ఇలా వచ్చిన 2-3 మినిట్స్ లోనే మీడియంలోకి వచ్చేసింది అసలు వర్షం అయితే. ఇంకా కొంచెం దూరం వెళ్ళేలోపు అసలు ఫుల్గా వర్షం అనేది కంప్లీట్గా తగ్గిపోయింది. సో ఇంకేం చేస్తాం, సరే ఇంకా టైం కూడా అయిపోతుంది, ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా నేను సంతు అయితే ఇంటికి వచ్చేసాం. ఇంటికి రాగానే ఫస్ట్ పలకరించేదైతే ఇదే. ఏదో సంవత్సరాల తర్వాత చూసినట్టే యాక్టింగ్ చేస్తుంది మా టఫీ. ఏదేమైనా నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేశాను అబ్బా ఇవాళ, భలే అనిపించింది. నాకు పెద్ద పెద్ద ఫ్యాన్సీ గిఫ్ట్స్ అవసరం లేదు, బట్ ఇలాంటి చిన్న చిన్న థింగ్స్ నేను చెప్పిందల్లా చేస్తూ, I mean నా కోరికలన్నీ ఇలా తీరుస్తా ఉంటాడు సంతు, అందుకనే నాకు బాగా నచ్చింది. అండ్ సంతుకైతే సర్ప్రైజెస్ ఇవ్వడం అస్సలు రాదు, బట్ నేను కోరుకున్న తీర్చడం అయితే వచ్చు. I'm happy for that.
So shampoo without shampoo స్నానం కూడా అయిపోయింది. ఇవాళ మా ప్లాన్ అంతా ఫెయిల్ అయిపోయింది. అసలు ప్లానే కాదు, అన్ఎక్స్పెక్టెడ్గా జిమ్ కని రెడీ అయ్యి చెప్పి మేము బయటకు వెళ్తే వర్షం పడుతుంది అనమాట. సో సడన్గా అలా బయటకు వెళ్ళాలనిపించింది, ఇంకా వెళ్ళామన్నమాట. సో అది ఇవాళ వ్లాగ్. ఇంకా పెద్దగా ఏం లేదు, జస్ట్ ఏదో అసలు అనుకోలేదు షూట్ చేద్దామని, సరే బయటకు వెళ్ళా కదా అని చెప్పి షూట్ చేస్తున్నాను అనమాట. సో అది వ్లాగ్ మీకు నచ్చితే ఒక లైక్ చేసుకోండి. ఓకే, ఇప్పుడైతే టైం 9 అయిపోయింది. సంతు పడుకోవాలన్నమాట, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ షిఫ్ట్ కాబట్టి. ఇంకా రేపు ఒక్క రోజు వెళ్తే నాకు సంతుకి ఇద్దరికి సెలవు. సో అదనమాట, నేనైతే వెయిటింగ్, ఈ ఒక్కరోజు ఎప్పుడైపోద్దా, శని ఆది హ్యాపీగా అలా ఆరామ్సే టీవీ చూద్దామని చెప్పి వెయిటింగ్ అనమాట. సో అది బాయ్, ఇవాళకి ఇంతే వ్లాగ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
బాయ్.
బాయ్.